Hi friends, welcome back to my channel Fouji wife srivani world YouTube channel. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. దీని ద్వారా నేనైతే ఏ వీడియో పెట్టినా మీకైతే వెంటనే వస్తాయి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇక్కడ మేము మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో చూడండి, నేనైతే పొద్దున్నే లేసాము మేమందరం. ఎందుకంటే కార్తీక మాసం చివరి సోమవారం కదా, అందుకని చెప్పి పొద్దున్నే లేసాము. ఇంకా చీకటిగానే ఉంది. సూర్యోదయం కాకముందు దీపం పెట్టేస్తే చాలా మంచిది కాబట్టి అందుకే పొద్దునైతే లేసాము. నేనైతే మొత్తం అయితే ఊడ్చుకుంటూ వచ్చేసాను. మా అత్తమ్మ అయితే మొత్తం బండి అయితే కడుగుతుంది. కొద్దిగా చలి కాబట్టి పొద్దున్న లేస్తే ఇబ్బంది అనిపిస్తుంది, కానీ ఈ విధంగా ఉదయం లేస్తే మాత్రం తొందరగా ఫాస్ట్గా పని అయిపోతుంది. ఎందుకంటే కొంచెం తెల్లవారిన తర్వాత లేస్తే మాత్రం పని అంత ఫాస్ట్గా అయితే అయిపోదు నా ఉద్దేశం. చూడండి, మేము లేచినప్పుడు ఎంత చీకటిగా ఉందో. మా కోళ్ళు అయితే వదిలిపెట్టేసాము. నేను కూడా బోళ్ళు అయితే అన్నీ పక్కన బయట పెట్టేసాను, తోమాలు అవన్నీ. మా అత్తమ్మ అయితే అలుకు చల్లుకుంటూ అయితే వచ్చేస్తుంది. పెద్దవాళ్ళు ఉంటే మాత్రం కొంచెం పని ఫాస్ట్గా అయిపోతుంది, ఎందుకంటే అందరం కలిసి చేసుకుంటాం కాబట్టి ఫాస్ట్గా అయితే పని అయిపోతుంది. అలుకు చల్లేసింది, ముగ్గు కూడా వేస్తుంది. ఇక్కడ గోర్ల ముగ్గు అయితే వేస్తారు. ఫ్రైడే కానీ సోమవారం కానీ ఏదైనా పూజల టైంలో దేవునికి అట్లాంటి టైంలో గోర్ల ముగ్గు అయితే వేస్తారు. నార్మల్ డేస్లో మాత్రం నార్మల్ ముగ్గు అయితే వేస్తారు. ఇలా ఉంటుంది గోర్ల ముగ్గు. ఫ్రైడే అయితే ఖచ్చితంగా వేస్తారు. ఇలా వాకిట్లో పసుపు కుంకుమ వేసుకుంటే మాత్రం చాలా మంచిది అన్నమాట. పని అయితే అయిపోయింది. ఇక్కడ చూడండి, తులసి చెట్టు దగ్గర కూడా మొత్తం అయితే ముగ్గేసి పసుపు కుంకుమ అయితే పెట్టేస్తుంది. అలా పెడితే మాత్రం చాలా మంచిది. ఇక్కడ తులసి చెట్టు దగ్గర అయితే అలికి ముగ్గేయడం అయితే అయిపోయింది. ఇప్పుడు మా అత్తమ్మ వచ్చేసి స్నానం చేసి దీపం అయితే పెట్టేయాలి. బయట పని అయితే అయిపోయింది. ఇక్కడ మొత్తం వచ్చేసి దీపం అయితే పెట్టేస్తుంది. సూర్యోదయం కాకముందుకే దీపం అయితే పెట్టేయాలి కాబట్టి ఇక్కడ లాస్ట్ చివరి సోమవారం అని చెప్పేసి పెట్టేస్తుంది మా అత్తమ్మ అయితే. కార్తీక మాసంలో నాన్ వెజ్ అయితే ఇంట్లో వండరు. ఈ రోజుతోనైతే ఉపవాసం అయితే పూర్తయిపోతుంది.
ఇక్కడ వచ్చేసి నేనైతే బోల్ అయితే తోముతున్నాను. ఇక్కడ కొంచెం తెల్లవారిన తర్వాతే నేనైతే బోల్ తోముతాను, ఎందుకంటే చలి బాగా కాబట్టి వాటర్ చల్లగా ఉన్నాయి, అందుకని చెప్పేసి కొంచెం తెల్లవారిన తర్వాత అయితే బోల్ అయితే తోమేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి ఇది చూడండి బావి. ఈ పాత రోజులలో అయితే ప్రతి ఇంటికి ఒక్కటైతే ఉండేది బావి. ఇక్కడ చూడండి ఇదైతే బావి. పూజకైతే ప్రతిరోజు ఇక్కడ నుండి తాగడానికి కూడా తీసుకెళ్తారు, పూజకు తీసుకెళ్తారు. ఉదయం ఉదయం ప్రతి ఒక్కరు ఇటు సైడ్ అయితే తాగేదాన్ని మా బావి నీళ్ళే. చాలా తీయగా ఉంటాయి వాటర్ వచ్చేసి, అందుకని చెప్పేసి అందరైతే మినరల్ వాటర్ అయితే తాగరు దాదాపు, ఇవైతే తాగుతారు, తీయగా ఉంటాయి వాటర్. ఇక్కడ చూడండి పూల చెట్లు కూడా ఉంటాయి. పూజకు కూడా మా ఇంటి దగ్గర నుండి పూలు అయితే అందరు కోసుకొని అయితే తీసుకెళ్తారు. వాటరు పూలు ఇక్కడ నుండి తీసుకెళ్తారు కాబట్టి మాకు కూడా చాలా మంచిగా అనిపిస్తుంది. ఇక్కడ మా మామయ్య అయితే పిల్లల్ని తీసుకొని అయితే గ్రౌండ్కి అయితే వెళ్ళేసి వస్తున్నారు. ఇలా ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే మాత్రం ఖచ్చితంగా పిల్లల్ని చూసుకుంటారు కాబట్టి మనకు కూడా అంత ఇబ్బంది అనిపించదు. పిల్లలతోని కొంచెం సమయం వాళ్ళు చూసుకుంటారు కాబట్టి మిగతా సమయం మనం చూసుకున్నా కూడా పెద్ద ఇబ్బంది ఉండదు. చూడండి మా బాబు కూడా వెళ్ళేసి అయితే వస్తున్నాడు. మీలో ఎంతమంది ఇలా పచ్చ కడప మీద పసుపు రాసుకొని ముగ్గేసుకొని కడుక్కుంటారో నాకు కామెంట్ చేయండి. ఈ రోజుల్లో అయితే చాలా తక్కువ అందరూ కడపల మీద పెయింట్ వేసుకొని ఎల్లో కలర్ పెయింట్ వేసుకొని ముగ్గులు వేసుకుంటున్నారు కాబట్టి చాలా వరకు అయితే ఎవ్వరు కడపలు కడుక్కోవట్లేదు. కానీ కడపలు కడుక్కుంటేనే లక్ష్మి అలా చాలా మంచిగా అనిపిస్తుంది. ఇక్కడైతే ఒక సైడ్ అయితే పాలు పెట్టాము, పాలు అయితే మరుగుతున్నాయి. చూడండి మా ఇంటి ముందుకైతే ఇక్కడ పొద్దున ఒక ముసలమ్మ అయితే వచ్చింది. ఆ అమ్మ ప్లేస్ వచ్చేసి మేడారం నుండి అయితే వచ్చిందనమాట. తను తీసుకొచ్చింది చూసారా, అదైతే భూచక్రగడ్డ. అది తింటే మాత్రం నడుము నొప్పి కానీ కాళ్ళ నొప్పి మోకాళ్ళ నొప్పి ఏదున్నా కూడా మాయమవుతాయి అని చెప్పేసి, తగ్గిపోతాయి అని చెప్పేసి తనైతే చెప్పింది. మేమైతే కొంచెం అయితే తీసుకున్నాము తగ్గుతాయని చెప్పేసి. దాని కాస్ట్ వచ్చేసి చాలా ఎక్కువగా అయితే ఉంది. మేమైతే ఇక్కడ మా ఆడపడుచు, నేను, బాబు మేమైతే టెంపుల్కి వెళ్దామని చెప్పేసి శివాలయంకి రెడీ అయితే అయిపోయాము. బయటికి వచ్చాము. ఇప్పుడు లాస్ట్ సోమవారం కదా, చివరి సోమవారం కార్తీక మాసం అని చెప్పేసి బయటికి అయితే వచ్చేసాము రెడీ అయ్యి. ఇప్పుడైతే గుడికి అయితే వెళ్ళాలి. మేము వచ్చేసి స్కూటీ పైన అయితే వెళ్తాము.
గుడి దగ్గరికి అయితే చేరుకున్నాము. ఇప్పుడు లోపలికి అయితే వెళ్ళాలి. కానీ వాళ్ళు చాలామంది అయితే ఉంటారు. ఎందుకంటే కార్తీక మాసం చివరి సోమవారం కాబట్టి ప్రతి ఒక్కరైతే గుడికి వచ్చి దర్శనం అయితే చేసుకుంటారు, పూజలు చేస్తారు. మేమైతే ముందుగా ఇక్కడ కాళ్ళు కడుక్కొని అయితే లోపలికి వెళ్తారు. కానీ ఇది కాళ్ళు కడుక్కొని తలపైన వాటర్ వేసుకొని వెళ్ళడం అనేది ఆచారం. మేము కూడా కాళ్ళు కడుక్కొని అయితే గుడి లోపలికి అయితే వెళ్తూ ఉన్నాము. కొంతమంది అయితే దేవుణ్ణి అస్సలే నమ్మరు, కానీ చాలామంది అయితే నమ్ముతూ ఉంటారు. నేనైతే ఖచ్చితంగా దేవుణ్ణి అయితే నమ్ముతాను. చూడండి ఇప్పుడు చాలామంది అయితే ఉన్నారు. చూడండి అక్కడ గజస్తంభం ముందు అయితే అందరూ కొబ్బరికాయలు అయితే కొడుతున్నారు. మేము కూడా ఇప్పుడు గర్భగుడి లోపలికి అయితే వెళ్ళాలి. ముందు ప్రదక్షిణలు చేసిన తర్వాత అయితే లోపలికి అయితే వెళ్తాము. గుడికి అప్పుడప్పుడు వస్తూ ఉండాలి ఎవరైనా సరే. అప్పుడప్పుడు వస్తూ ఉంటే ఏమవుతుందంటే మనసు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఏదైనా బాధలున్నా కూడా చాలా మనస్ఫుల్గా పీస్ఫుల్గా ఉంటుంది. చూడండి ఇక్కడ మేమైతే ప్రదక్షిణలు అయితే చేస్తూ ఉన్నాము. ప్రదక్షిణలు చేసాము. ఇక్కడ ఫస్ట్ ఫస్ట్ అయితే మేము వినాయకుని దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడ పూజ చేసి లోపలికి వెళ్దామని చెప్పేసి ఫస్ట్ అయితే వినాయకుని దగ్గర అయితే పూజ చేస్తూ ఉన్నాము. వినాయకుని దర్శించిన తర్వాత అయితే మేము లోపలికి అయితే వెళ్తాము. ఇక్కడ చూడండి చుట్టూ అయితే చాలామంది ఉన్నారు కాబట్టి ఎవరి పూజ అయితే వాళ్ళైతే చేసుకుంటున్నారు. మేము కూడా మా పూజ అయితే మేము చేసుకున్నాము. ఇక్కడ మా ఆడపడుచు కూడా తను కూడా దర్శనం అయితే చేసుకుంటుంది. ఇక్కడ చూడండి తర్వాత అయితే మేమైతే ఇక్కడ నాగదేవుని దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడ నాగదేవుని దగ్గరికి వచ్చి పూజ చేసుకుంటున్నాం. చూడండి ఎంతమంది ఉన్నారు, ముసలి వాళ్ళు ఉన్నారు. ప్రతి ఏజ్తో సంబంధం అయితే లేదు పూజ చేయడానికి. ఇక్కడ చూడండి మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ ముసలి వాళ్ళు కానీ ఇక్కడ ఏజ్తో సంబంధం లేకుండా అందరైతే వచ్చారు. ఆ రోజు కార్తీక మాసం చివరి సోమవారం అని చెప్పేసి ప్రతి ఒక్కరైతే వచ్చి పూజలు అయితే జరిపించుకుంటున్నారు. చూడండి ఎంతమంది ఉన్నారో. అక్కడ పూజ జరిపించుకుందామన్నా సరే చాలామంది అయితే ఉన్నారు. అందుకని చెప్పేసి అయినా పర్లేదని చెప్పేసి లోపలికి అయితే వెళ్ళేసి పూజ అయితే చేసుకొని అయితే బయటికి అయితే వచ్చేసాము.
ఖచ్చితంగా చిన్నపిల్లలు తీసుకొని గుడికి వెళ్తే మాత్రం ఖచ్చితంగా వాళ్ళైతే సరిగ్గా పూజ చేయనివ్వరు, ఏడుస్తూనే ఉంటారు. కాబట్టి చిన్నగా మెల్లగా అయితే పూజ అయితే చేసుకున్నాము. ఇక్కడ చూడండి, ఇక్కడ ధ్వజస్తంభం దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడ కూడా కుంకుమ పసుపు వేసి కొబ్బరికాయ కొట్టేసి లోపలికైతే వెళ్ళాలి. ఇక్కడ చూడండి నంది ఉంది. ఇక్కడ గర్భగుడి లోపలికి అయితే వెళ్తూ ఉన్నాము. లోపల గర్భగుడి లోపల కూడా చాలా మంది అయితే ఉన్నారు. లైన్లు అయితే కట్టారు. ఇప్పుడు లైన్లో నిల్చొని అయితే దర్శనం చేసుకొని వెళ్ళాలి. చిన్నపిల్లల్ని పట్టుకొని అయితే లైన్లో నిలబడి దర్శనం చేసుకోవాలంటే అదొక పెద్ద టాస్క్ అనే చెప్పాలి. కానీ దర్శనం చేసుకోవాలి, దేవుని దర్శనం కాబట్టి కొంచెం ఇబ్బంది అయినా సరే మనమైతే దర్శనం చేసుకొని బయటకైతే వెళ్ళాలని చెప్పేసి మేమైతే లైన్లో అయితే నిల్చున్నాము. చూడండి ఎంతమంది ఉన్నారు. త్వరగానే అయిపోతుంది అని చెప్పేసి మేమైతే నిల్చున్నాము లైన్లో. ఇక్కడ మనం దేవుని దగ్గరికి వచ్చాము. గుడి దగ్గరికి అంటే ఖచ్చితంగా దేవుని దర్శనం చేయించుకొని అర్చన చేయించుకొని అయితే వెళ్ళాలి. ఇక్కడైతే చూడండి త్వరగానే అయిపోతుంది. శివుని ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అంటారు కదా, ఖచ్చితంగా శివుని ఆజ్ఞ లేనిది ఏ పని జరగదని అంటూ ఉంటారు పెద్దలు. ఖచ్చితంగా చూడండి, దేవుని నమ్మిన వాళ్ళకైతే ఖచ్చితంగా దేవుడు ఉన్నాడని అనిపిస్తుంది. దేవుణ్ణి నమ్మని వాళ్ళకు ఖచ్చితంగా దేవుడు లేడని అనిపిస్తుంది. అంతే, మనం చెప్పినా కూడా వాళ్ళైతే నమ్మనే నమ్మరు. ఇక్కడ చూడండి పూజారి అయితే బొట్టు పెట్టుకుంటూ వస్తున్నాడు. మా బాబు కూడా బొట్టు అయితే పెట్టాడు. నా గుడి పేరు వచ్చేసి శ్రీ కుంకుమేశ్వర స్వామి టెంపుల్ అనమాట. ఇక్కడ లోపల వచ్చేసి శివపార్వతులు అయితే నిలయమై ఉంటారు. గుడికి వచ్చేసి చాలా పురాతన చరిత్ర అయితే ఉంది. కానీ ప్రతి ఒక్క శివాలయంలో శివలింగాలు అయితే నిలయమై ఉంటాయి. కానీ ఇక్కడ గుడిలో వచ్చేసి శివపార్వతులు వచ్చేసి విగ్రహాల రూపంలో ఈ గుడిలో అయితే నిలయమై ఉంటాయి. కాబట్టి ఈ గుడి విశిష్టత అదే అన్నమాట. అందుకని చెప్పేసి ఈ గుడికి కూడా చాలా ఫండ్స్ వచ్చాయి. చాలా బాగా అయితే చేశారు ఈ టెంపుల్ని. చుట్టుపక్కల కానీ లోపల కూడా చాలా బాగా అయితే చేశారు. చూడండి లోపల జీవ పార్వతులు ఎలా ఉన్నారో. మాకైతే చాలా బాగా దర్శనం అయితే అయింది సోమవారం రోజున. నాకైతే చాలా బాగా అనిపించింది. ఇది ఒక అదృష్టం లాగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే మేము ఇక్కడ గర్భగుడి నుండి బయటకు వచ్చిన తర్వాత చూడండి, ఇక్కడ కూడా కొన్ని విగ్రహాలు అయితే ఉన్నాయి. నవగ్రహాలు, వినాయకుని, ఆంజనేయ కూడా విగ్రహాలు అయితే ఉన్నాయి. ఇక్కడ కూడా పూజ చేసుకుందామని చెప్పేసి ఇక్కడ కూడా ప్రదక్షిణలు చేసి మేమైతే పూజ అయితే చేసుకున్నాము. ఇక్కడ పూజ చేసుకుని చూడండి మేమైతే కార్తీక మాసంలో అయితే ఖచ్చితంగా ఉసిరి చెట్టుకైతే పూజ చేస్తారు. ఉసిరికాయల దీపం వెలిగించడం, అలాగే పిండి దీపాలు వెలిగించడం చేస్తూ ఉంటారు. ఎందుకంటే అది చాలా మంచిది అని చెప్పేసి అంటూ ఉంటారు. పిండి దీపాలు కానీ ఉసిరికాయల దీపాలు పెట్టడం వల్ల చాలా పుణ్యం దక్కుతుందని చెప్పేసి వెనుకటి నుండి అయితే అంటూ ఉంటారు. చూడండి ఇక్కడ ఎంత బాగున్నాయో విగ్రహాలు. ఇక్కడ చూడండి, మేమైతే ఇక్కడ శివలింగం ఇక్కడ కొత్తగా కట్టించారు. శివలింగం అయితే ఇక్కడ అభిషేకం చేద్దామని చెప్పేసి వాటర్తో అని చెప్పి మేమైతే ఇక్కడికి వచ్చాము. అభిషేకం ఎవరి అభిషేకం వాళ్ళైతే చేసుకుంటున్నారు. ఇక్కడ చూడండి, కుంకుమేశ్వర స్వామి టెంపుల్లో ఇలా ఆవులు కూడా ఉంటాయి. మనం ఏదైనా అరటి పండు కానీ గడ్డి కానీ ఏదైనా ఫ్రూట్స్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టుకుంటే చాలా మంచిది. చూడండి, అందరైతే మొక్కుకుంటున్నారు. మేము కూడా మొక్కుకొని అయితే బయటకైతే వస్తున్నాము పూజ చేపించుకొని. మేము మళ్ళీ తర్వాత పక్కకే ఉన్న దేవుని దగ్గరికి అయితే వచ్చాము. కూడా దేవుని చుట్టూ అయితే ప్రదక్షిణాలు చేసుకొని దర్శనం చేసుకొని అయితే మేమైతే గుడి నుండి మొత్తానికే బయటికి అయితే వచ్చేసాము. పూజ అయితే చాలా బాగా జరిగింది. దర్శనం నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. చూడండి, మేమైతే బయటకైతే వచ్చేసాము. గుడి యొక్క
అభివృద్ధి అర్థం భవానీ కుంకుమేశ్వర.